Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to Indu entertainment twenty seven channel అండి. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది ఉయ్యాల వేస్తున్నారు ట్వంటీ వన్ డేస్కి. మా కొలీగ్ అండి తిను, విష్ణు అని. సో తను ఇన్వైట్ చేశారనమాట ఈ ప్రోగ్రామ్కి. సో ఉయ్యాల్లో వేస్తున్నారు, ట్వంటీ వన్ డేస్కి బాబుకు పేరు పెడుతున్నారని చెప్పి పిలిచారనమాట. సో అందుకోసం నేను, మా పాప, మా బ్రదర్ వెళ్ళాము. యాక్చువల్గా ఇది వచ్చేసి మాదాపూర్ దగ్గర అండి. వాళ్ళు అక్కడే ఉంటారనమాట, జూ బంజారా హిల్స్లో. సో అందుకోసం వాళ్ళకి నియర్ బై కమ్యూనిటీ హాల్లో పెట్టారు. ఆ red T shirt red shirt వేసుకున్నాడు, తనే మా ఫ్రెండ్ అనమాట. సో బాబును ఉయ్యాల్లో వేస్తున్నారు. సో యాక్చువల్గా దీనికి ఇద్దరు పాపలు, పాపల తర్వాత బాబు అనమాట. సో ఎట్టకేలకైతే బాబు వాళ్ళకి వారసుడైతే పుట్టాడండి. సో వాళ్ళ వైఫ్, వాళ్ళ ఫ్యామిలీ అంత అనమాట. వాళ్ళ మదరు, వాళ్ళ అక్కలు, చెల్లెలు వాళ్ళందరూ కలిసి అందరూ అక్కడ బాబుని ఆ ఉయ్యాల్లో వేస్తున్నారు. యాక్చువల్గా ఇది ఫంక్షన్ వచ్చేసి తను అందరినీ ఇన్వైట్ చేశాడు, కొలీగ్స్ని కానివ్వండి, స్టాఫ్ని అందరినీ. సో అందుకోసమే అందరూ చాలామంది వచ్చారు, నా ఫ్రెండ్స్ కూడా. సో అందరినీ చాలా రోజుల తర్వాత కలిశానండి. తను మా అడ్మినిస్ట్రేటర్. సో తనతోటే తను ఉయ్యాల్లో వేయిస్తున్నాడు, భావన మేడం అనమాట. సో అదండి, తను చాలా మంచి పర్సన్ అండి. మా మెయిన్ ఆవిడే అనమాట మాకు అడ్మినిస్ట్రేటర్ హాస్పిటల్లో మొత్తానికి ఆవిడ ఇన్ఛార్జ్ ఓవరాల్గా. సో ఆవిడతోటి ఉయ్యాల్లో వేయిస్తున్నాడు అనమాట. సో అలా మేడంతో అయితే ఉయ్యాల్లో వేయిస్తున్నారనమాట. అందరూ ఇప్పుడిప్పుడే వస్తున్నారండి. సెవెన్ థర్టీ ఎయిట్కి అలా స్టార్ట్ అయిందనమాట ప్రోగ్రాము. మేము సెవెన్ థర్టీకి అలా వెళ్ళిపోయాము అందరం కలిసి. సో ఇప్పుడే స్టార్ట్ అయింది.
కళ్ళు చూస్తుండగా నీకు దిష్టంత తగిలేనురా, అందుకే అమ్మ ఒడిలోనే దాగుండి పోరా.
అలా మేడం అయితే బాబును ఉయ్యాల్లో వేసి చెవులో తన పేరు చెప్పారనమాట. బాబుది పేరు. చాలా క్యూట్గా ఉన్నాడండి బాబు. సో అలా మేడం చెవులో తన పేరు చెప్పింది. సో అలా ప్రోగ్రామ్ వచ్చేసి చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా చేశారండి. సో తనే మా ఫ్రెండ్ అనమాట. మేమంతా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. మేము యాక్చువల్గా బిఫోర్ మ్యారేజ్ నుంచి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో జాబ్ చేసామన్నమాట మేమంతా. సో అలా అందరూ కొలీగ్స్ అందరూ వచ్చారు. చాలా మందిని పిలిచాడు, అందరు కొలీగ్స్ వచ్చారు. ప్రీవియస్ ఆఫీస్ వాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ ఆఫీస్ వాళ్ళు అందరూ వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించిందండి అందరినీ చాలా ఇయర్స్ తర్వాత మీట్ అవ్వడము. చాలా బాగా రిసీవ్ చేసుకొని చాలా బాగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. సో చాలా బాగా అందరము కలిసి మాట్లాడుకున్నాం చాలాసేపు. సో అలా మా విష్ణు వాళ్ళ బాబుది అయితే బారసాల సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. సో చూసారా బాబు ఎంత క్యూట్గా ఉన్నాడో. జస్ట్ ట్వంటీ వన్ డేస్ అండి, చాలా ముద్దుగా ఉన్నాడు, హీరో లాగా అనమాట. ఈయన బాలకృష్ణ ఫ్యాన్ అనమాట నా ఫ్రెండ్. సో ఇంకా అసలు మామూలుగా లేడు వాళ్ళ కొడుకు, మెల్లో చైన్ వేసి హీరో లాగా అనమాట. సో ఈయన పెద్ద హీరో అయితే ఈయన కొడుకు చిన్న హీరో అనమాట. సో తినే మా మేడం చెప్పాను కదా, అడ్మినిస్ట్రేటర్ భావన మేడం అని, చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. తను ఒక అడ్మిన్ లాగా ఉండరు అసలు, మాతో చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వర్క్ విషయంలో అయితే తను ఒక ఫ్రెండ్గానే చెప్పి మాతో వర్క్ చేయించుకుంటారనమాట. సో నాకు మేడం అంటే చాలా ఇష్టము. తినొచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న పాప అండి, వాళ్ళకి ఇద్దరు పిల్లలు అని చెప్పాను కదా, ఇది సెకండ్ ఇది. చాలా మాటలు మారండి అసలు. ఏం పేరు నీ పేరు అంటే కమలిక అని చెప్తుంది. సో మీ అక్కని పిలువు అంటే అక్క రాదంటుంది. తినొచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్ సంధ్య అండి, తిను నేను కొలీగ్స్ అనమాట. చాలా డేస్ తర్వాత కలిసాం కదా, అలా వీడియో అయితే తీసుకున్నాను. సో I'm so happy అండి మా ఫ్రెండ్ని మీట్ అయినందుకు. Sandhya, thank you so much. So వీళ్ళంతా వచ్చిన ఫ్రెండ్స్ కానివ్వండి, కొలీగ్స్, రిలేటివ్స్ అందరూ అనమాట. తినొచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్. సో వీళ్ళంతా చెప్పాను కదండి, ఫ్యామిలీ అందరూ వచ్చారు. మా కొలీగ్స్ వాళ్ళు ఏంటంటే అందరూ మ్యారేజెస్ అయిన తర్వాత పిల్లలతో చాలా రోజుల తర్వాత అందరం కలిసాం కదా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం అందరం కలిసి. సో అలా అందరము వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి అలా తీసేసుకొని అందరం కలిసి భోంచేసి వచ్చేసాము. నైట్ లెవెన్ అయిపోయింది అనమాట వచ్చేసరికి. తిను బ్రహ్మం అండి, తిను కూడా నా కొలీగే అనమాట. ఇప్పుడు వచ్చేసి అందరం డివైడ్ అయిపోయాము. ఎక్కడ అంటే ఇప్పుడు అందరూ ఏంటంటే ప్రీవియస్ చేసాము కానీ ఇప్పుడు అందరము మళ్ళీ చేంజ్ అయిపోయామన్నమాట అందరూ ఆర్గనైజేషన్స్. సో తన వైఫ్ తినకు కూడా ఇద్దరు బాబులు అనమాట. నాకు విషెస్ చెప్తున్నాడు, best best of luck YouTube success అవ్వాలి అని. చాలా thank you so much Brahmam, నీ అంటే నీ విషెస్ నాకు కావాలి. సో అది తిను వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి వీడియో తీసుకుంటున్నారు. ఇదిగో ఇదేనండి పెద్దది, మా ఫ్రెండ్ వాళ్ళ పాప, పెద్ద పాప. ఇదైతే బాగా ఫోజ్ ఇస్తుంది వీడియోస్కి. పెద్దది మాత్రం రావే అంటే నన్ను ఎక్కిరిస్తుంది అనమాట, ఏంటమ్మా వచ్చేది అని. చాలా అల్లరి పిల్లలండి ఇద్దరైతే, చాలా క్యూట్గా ఉంటారు ఇద్దరు, ఇద్దరు పాపలు. సో ఇప్పుడు లాస్ట్ బాబు అనమాట. సో అలా నా ఫ్రెండ్స్ తోటి కొలీగ్స్తో అందరు కలిసి అందరితో కలిసి వీడియో అయితే తీసుకొని ఫొటోస్ తీసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. మనకేంటంటే ఇవన్నీ స్వీట్ మెమరీస్, సో మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. తినే అండి విష్ణు మా ఫ్రెండ్, వీళ్ళ బాబు దీనికోసమే వచ్చాను బార్సల్కి. సో తను వైఫ్, బాబు, పాప, అదే మా ఫ్రెండ్ అతను చాలా చాలా బిజీగా ఉన్నాడండి పాపం. సో అదండి ఈరోజు వచ్చేసి నా వీడియో. ప్లీజ్ నచ్చితే like, share, comment, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you please.
మా పాప నేను అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. ఆటో కోసం వెయిట్ చేస్తున్నామండి. సో ఆటో బుక్ అయిపోయింది, ఇంకొక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుందంటే అలా కూర్చున్నాము. మా పాపకు విసుగు వచ్చేస్తుందంటే నైట్ అయిపోయింది కదా, కోపంతో సెల్ చూసుకుంటుంది, పిలుస్తున్నా కూడా పలకట్లేదనమాట. సో ఫేస్ చూడండి ఎలా పెట్టిందో. అది ఫ్రెండ్స్ నా వీడియో ఈరోజు. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.